వేదిక్ మ్యాథమెటిక్స్ అనేది కంప్యూటర్ క్యాల్కులేషన్స్ కంటే అడ్వాన్స్డ్ మెథడా? Welcome to Vedas Maths part two. ఈనాటి కంప్యూటర్ క్యాల్కులేషన్స్ కంటే కూడా అడ్వాన్స్డ్ సిస్టమ్స్ అండ్ మెథడ్స్ వేదకాలంలోనే ఉండటం జరిగింది. అయితే అవి ఇప్పుడున్న మోడర్న్ సైన్స్ రూపంలో కాక వేరే రూపంలో ఉండడం చేత అవి మనకు ఇప్పుడు లభ్యంలో లేవు. అంతేకాక అందుకు సంబంధించిన గ్రంథాలు కూడా చాలా వరకు లుప్తమైపోయాయి. దీనికి ఉదాహరణగా పూరి శంకరాచార్యులు కూడా, స్వామి నిశ్చలానంద గారు ఈనాటి కంప్యూటర్ క్యాల్కులేషన్స్కు బేస్ అయినటువంటి జీరో కానీ బైనరీ సిస్టమ్ వేదకాలంలో ఉన్నాయని ఖచ్చితంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు అవైలబుల్లో ఉన్న వేదిక మ్యాథమెటిక్స్ కాన్సెప్ట్స్ అనేటివి ఎక్కువ శాతము ఆల్జిబ్రా మరియు అర్థమెటిక్లో ఉన్నప్పటికీ అతి తక్కువ కాన్సెప్ట్స్ మాత్రం కోఆర్డినేట్ జామెట్రీ, క్యాలిక్యులస్ మరియు ట్రిగనామెట్రీలో కూడా లభ్యమవుతున్నాయి. వీటి యొక్క లాభం ఏమిటంటే వీటిని మనం ఈరోజు కూడా మోడర్న్ సైన్స్ కూడా అప్లై చేసుకొని క్యాల్కులేషన్స్ను చాలా ఈజీగా, తేలికగా చేయడమే కాక చాలా త్వరగా మరియు హయ్యెస్ట్ యాక్యురసీతో ఈ వేదిక మ్యాథమెటిక్స్ ద్వారా మనం ప్రాబ్లమ్స్ను సాధించవచ్చు. వీటిని మనం డైలీ లైఫ్లోనే కాకుండా, స్టడీస్లోనే కాకుండా స్పేస్ అండ్ ఆస్ట్రానమీ వరకు కూడా యూజ్ చేయవచ్చు. అయితే వీటిని యూజ్ చేసే ముందు వీటిపై మరికొంత రీసెర్చ్ జరగవలసిన అవసరం ఉన్నది. ఇప్పటివరకు జరిగిన రీసెర్చ్ ప్రకారం డైలీ లైఫ్లో స్టడీస్ వరకు కూడా చాలా విధంగా ఉపయోగపడేటువంటి వేదిక మ్యాథమెటిక్స్ కాన్సెప్ట్స్ కూడా ఉన్నాయి. వీటి గురించి మరిన్ని వివరాల కోసం please stay tune to Vedas Maths part two. Please like and subscribe.